Please. Here it is. Thank you. Oh. Mm. <sighs> Ramya? డోర్ వేసేసావా ప్లీజ్ చాలా తాగేస్తాను టాప్ ఆఫ్ ద టేబుల్ రావాలని కౌంట్ తెలియకుండా తాగేస్తాను రమ్య నేను అక్కడ తాగుతున్నా కూడా నీ గురించి ఆలోచించాను ఎందుకు ఏ మ్యాజిక్ ఉంది నీలో నీకు తెలియదా తెలుసుకో నవ్వు నీ కళ్ళు చూడనే లేదు నీ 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 ఫైటింగ్ స్పిరిట్ నాకు చాలా నచ్చుతుంది నీ స్మైల్ సూపర్ అనుకో నేను నీతో షేర్ చేసుకున్న విషయాలు ఎవరితో చేసుకోను ఇఫ్ సంథింగ్ వండర్ఫుల్ హ్యాపన్స్ నేను నీకు చెప్పకుండా ఉండలేను నీతో ఉన్నప్పుడు ఒక ఖామ్ ఫీలింగ్ వస్తుంది నీ పర్షంతో ఒక ఫ్రెండే కాదు సోల్మేట్ దొరికింది రమ్య తెలుసా మై బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ కానీ ఆఫీస్లో నిద్ర వచ్చేస్తుంది ఆఫీస్లో ఆఫీస్లో రొమాన్స్ ముంబై అమ్మాయిలు చూసిన తర్వాత ఇక్కడ వాళ్ళ కళ్ళ కానట్లేదు పర్లేదు ఇక్కడ కూడా డెవలప్ అవుతున్నారు ఈరోజు పబ్కి వెళ్దామా నీరాజ్ ఈరోజు నైట్ ఫ్రీయా అమ్మో మళ్ళీ బుక్ చేస్తుంది లేదు చాలా బిజీ షో జయదీప్ నువ్వు యా ఫ్రీనే దొరికారు అయితే పిక్ మీ అప్ ఎట్ టెన్ ఓకే హో అను ఎక్కడ టేకింగ్ అ బ్రేక్ ఆన్ టెరీస్ వరీడ్గా ఉన్నప్పుడు ఒకటే వెళ్తుంది వరీడా ఇది నా డెస్పాయిన్ పెట్టేసే ఏంటి ఇక్కడ ఎవ్రీథింగ్ ఓకే ముంబైలో తప్పుగా మాట్లాడానా నీకేం గుర్తులేదా ఏం మాట్లాడాను రిలాక్స్ మ్యూజిక్ వింటున్నా చాలా ఇష్టం నా ఆనందంలో బాధలో ఈ పాటలే నా బెస్ట్ ఫ్రెండ్స్ సో ఇప్పుడు ఆనందమా బాధ కన్ఫ్యూజన్ వింటే క్లారిటీ వస్తుందా పాటలు వినడానికి చాలా బాగున్నాయి ఈ రోజుల్లో ఇవి రిలాక్సేషన్ కోసం అవసరమా అవసరం ఈ మోడర్న్ ఏజ్ లో బ్రతకాలంటే మ్యాడ్నెస్ ఉండాలి కామ్నెస్ కోసం ట్రెడిషన్ తోడు కావాలి అబ్బో చాలా నే ఉంది ఆఫ్ కోర్స్ యు ఆర్ వర్కింగ్ విత్ ది బెస్ట్ గుడ్ టేస్ట్ దో టేస్ట్ ఏమో కానీ నాకు మాత్రం ఒక తెలుసు వికి ఈ మ్యూజిక్ ఆన్ చేసినప్పుడు నా మైండ్ ఆఫ్ అయ్యి మనసు మాత్రమే ఆన్ ఉంటుంది నీతో ఉన్నప్పుడు కూడా అదే ఫీల్ అందుకే ఈ మ్యూజిక్ తో ఈ మధ్య అవసరం పడలేదు ఏంటి ప్రేమలో ఉన్న అమ్మాయిలా మాట్లాడుతున్నావు ఎవరినైనా ప్రేమించావా అదేగా కన్ఫ్యూజన్ నీకు కూడా ఆ డౌట్ వచ్చిందా ప్రేమ అంటే ఏమిటో తెలిస్తే కన్ఫ్యూజన్ ఎందుకు ఆ డౌట్ ఎందుకు మనల్ని మనకు కొత్తగా పరిచయం చేసే ప్రాసెస్ ప్రేమ నీ వ్యూ ఏంటి ఎదుటి వాళ్ళకి మన తనువు మనసు కాన్సిక్వెన్సెస్ రెడీగా ఫేస్ చేసే ధైర్యమే ప్రేమ కాంప్లెక్స్ అయిందా తానియ రిలేషన్ ఏంటి కొంచెం సింపుల్గా చెప్తారా మీ మధ్య ఏముంది గుడ్ ఫ్రెండ్స్ సినిమా గుడ్ ఫ్రెండ్స్ Seeing someone in chi upgrade or downgrader? Even safety and design plan Jesse, project victory client ki wala I want you to prepare it. Email already pumpi chisano. Choose ko In the key upgrade or downgrader. <laughs> Friend grade. I thought I'm working with the best. <laughs> it's my turn. Hmm? I'm upset. Why? You did not wish me. ఫర్ వాట్ బర్త్డే విషయాలు కదా ఓ షిట్ ఐ'మ్ సో సారీ ఐ డిడ్ నో నా కేవర్ చెప్పలేదు హ్యాపీ బర్త్డే నీ విషెస్ నాతో పాటు డిన్నర్ కి వస్తేనే యాక్సెప్ట్ చేస్తాను ఈ డ్రెస్ రితికి నచ్చుతుందా ఓకే ఓకే డాడ్ నేను కొద్ది రోజులు వచ్చి మీతో అంతో టైం స్పెండ్ చేస్తాను ఇవాళ బయలుదేరుతాను రితియా క్రికెట్ మ్యాచ్కి వెళ్ళింది ఓకే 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 డాడీ బాయ్ నో రీతి ఎప్పుడైనా ఐపీఎల్ బట్టలు తప్పించి ఏమైనా వేసుకుందా